హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక తులసి రెడీ అవుతుంటే ఇంతలో జాను వచ్చి, అక్క మా శ్రీకాంత్ బావ నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ మా శ్రీకాంత్ బావ వాళ్ళు బయలుదేరారంటక్క. నువ్వు తొందరగా రెడీ అవ్వక్క. జాను చాలిక ఆపు. ఏంటక్కా సిగ్గుపడుతున్నావా? నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలక్కా. నాకు నమ్మకం ఉందక్క, శ్రీకాంత్ బావ నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడని. జాను అదే నమ్మకంతో నన్ను ఈ దోషమున్నా సరే పెళ్లి చేసుకుంటున్నాడు. అదే తన గొప్పతనం. ఇలా మాట్లాడుతూ ఉండగా వసు శ్రీకాంత్ వాళ్ళు వస్తారు. అదిగో అక్క, నీ కాబోయే భర్త ఉన్ను అత్తయ్య వచ్చారు. ఇక లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరిని ఆహ్వానించి లోపలికి వెళ్ళగానే ఇంతలో సుబ్బు భార్గవ్, చూసావా మనల్ని ఆహ్వానించకుండా ఎలా వెళ్తున్నారో? అదే చూస్తున్నానండి, ఎలాగైనా సరే ఈ పెళ్ళిని నేను క్యాన్సిల్ చేపిస్తాను. తులసి నోట్ నుంచే ఈ పెళ్ళిని నేను చేసుకోను అని చెప్పే విధంగా చేస్తానండి. అవునా సుబ్బు, అది జరిగితే ఇంకా సంతోషం కదా. ఇక ఈ ఆస్తి మొత్తం మనకి దక్కుతుంది. ఇక ఖుషి పాపనేమో మన హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఇటు శ్రీకాంత్ వసు లోపలికి రాగానే వెంటనే ఖుషి తన నాన్న దిక్కు చూసి, వసు చూసావా మా నాన్న తులసి ఆంటీ కోసం వెతుకుతున్నాడు. ఇదంతా విని వసు నవ్వుతుంటే శ్రీకాంత్, ఖుషి సైలెంట్గా ఉండు, ఏం మాట్లాడద్దు. నాన్న నువ్వు తులసి ఆంటీ గురించి వెతుకుతున్నావు కదా, నాకు తెలుసు నాన్న, నిజం చెప్పు. సైలెంట్గా ఉండమ్మా ఖుషి. ఇదంతా విని లక్ష్మి జాను తులసిని రెడీ చేస్తుంది. ఇప్పుడు తీసుకొస్తానండి. ఇక వసు వెంటనే అండి ఇండి కాదు వదినమ్మ అని పిలవండి, ఇప్పుడు మనకు వరుసలు వచ్చాయి కదా. ఇక సుబ్బు వెంటనే, ఆంటీ ఇక్కడ తులసి ఏడుంది, తనతో మాట్లాడాలి. ఇదంతా విని వసు, సుబ్బు నువ్వు తులసి దగ్గరికి ఏం చెప్తావో కూడా నాకు తెలుసు. నువ్వు ఈ పెళ్ళిని ఆపాలనుకున్నా సరే ఆ దేవుడు కూడా ఆపలేడు. అయ్యో రామా, మమ్మీ నిన్ను తులసిని కూడా చూడొద్దా? మా వదిన ఎలా రెడీ అయిందో అని చూడకూడదమ్మా. ఇక అందరూ ఉండడంతో వసు మౌనంగా ఉండిపోతుంది. ఇక లక్ష్మి వెంటనే, రామ్మ నేను తీసుకుని వెళ్తాను తులసి దగ్గరికి. ఆ సరే ఆంటీ పదండి. ఇక సుబ్బు రాగానే జాను ఉండడంతో నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అని అనేసరికి, వదినమ్మ మీరు మాట్లాడుకోండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. లేత తులసాకులా ఉన్నావు, కానీ మా అన్నయ్య మొదటి భార్య చనిపోయింది. పాపం మా వదిన పోయి కల తప్పిన బాధలో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు రావడం నాకు చాలా బాధగా ఉంది. కానీ నువ్వు ఖుషీకి ఆయాగా రావడం అవసరమా? ఇవన్నీ వదులుకో.
నేను నీ మంచి గురించే చెప్తున్నాను. అవసరమా? మా అన్నయ్యకు ఆల్రెడీ ఒక అమ్మాయి కూడా ఉంది. నీకు పెళ్ళి కాలేదు, మంచి లైఫ్ కూడా ఉంది. అయినా నువ్వు ఖుషిని చూసుకోవాల్సిన అవసరం ఏముంది? పెళ్ళే ఆల్రెడీ కూతురున్న అతన్ని పెళ్లి చేసుకోవడం నీకు అవసరమా? నీకు మంచి లైఫ్ ఉంది తులసి. నువ్వు ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, సారీ అని చెప్పేశాయి, సరేనా? ఇదంతా తులసి విని మౌనంగా ఉండిపోతుంది. ఇక సుబ్బు సంతోషంతో భార్గవ్ దగ్గరికి వచ్చి, ఇప్పుడు నా ప్లాన్ సక్సెస్ అవుతుంది, ఎందుకంటే ఏం చెప్పాలనో అది చెప్పాను కాబట్టి. ఇక వసు చాలా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు నా కూతురు తులసికి ఏం చెప్పింది? తులసి మనసు గాయపరిచిందా అనుకుంటూ వసు సుబ్బు వైపు చూడగానే మౌనంగా ఉండిపోతుంది. ఇక తులసి రాగానే శ్రీకాంత్ను చూసి చిరునవ్వు నవ్వుతుంది. ఇదంతా సుబ్బు చూసి, ఏంటి ఈ తులసి ఏం చెప్పట్లేదు, మౌనంగా ఉందేంటి? ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పొచ్చు కదా. ఇక వసు వెంటనే, అమ్మ తులసి, నీకు నా కొడుకుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఎవరో ఎన్నో మాటలు చెప్తారు, అవన్నీ పట్టించుకోవద్దమ్మా. నిజం చెప్పమ్మా, నీకు నా కొడుకును చేసుకోవడం ఇష్టమేనా? అంటే మేడం నాకు ఇష్టమే. ఇది విని అందరూ సంతోషపడుతుంటే ఇటు సుబ్బు భార్గవ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటమ్మా తులసి, ఇప్పుడు నువ్వు నా ఇంటి కోడలివి కదా, ఇప్పుడు నువ్వు నన్ను అత్తయ్య అని పిలువు. ఇటు ఖుషి ఏమో తులసి దగ్గరికి వచ్చి, ఆంటీ ఇక నుంచి మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాను. తులసి అమ్మ నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు నాకు అమ్మగా రావడం ఇంకా చాలా ఇష్టం అమ్మా. అలా అంటుంటే శ్రీకాంత్ బాధపడుతూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.